Welcome to Hit T V lifestyle. ఈరోజు మనం ఉన్నాం హైటెక్స్లో జరుగుతున్న Petex and kids fair fashion show దగ్గర. అంటే ఇక్కడ రెండు జరుగుతాయి అన్నమాట. పెటెక్స్లో ఏంటి అంటే పెట్స్ని తీసుకొస్తారు, పెట్స్ని ఇక్కడ ఎగ్జిబిషన్లో పెడతారు. ఆ డాగ్స్ కానీ ప్రతి యానిమల్, బర్డ్స్, క్యాట్స్, పాములు అన్నీ ఉంటాయి. అన్నీ కూడా చూద్దాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ చాలా మంది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా మంది ఉన్నారు. అంటే చాలా మంది వచ్చారు వాళ్ళ పెట్స్ని తీసుకొని, ఇక్కడ ఉన్న పెట్స్ని చూడడానికి కూడా వచ్చారు. అండ్ స్పెషాలిటీ ఏంటి అంటే వైల్డ్ యానిమల్స్ అని మనం అనుకుంటుంటాం కదా, ఈవెన్ వాటిని కూడా పెంచుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు అనేసి అక్కడ చూపించడానికి ఉన్నారు. అండ్ కిడ్స్ ఫ్యాషన్ షోలో ఏంటి అంటే చాలా చిన్నపిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, పేరెంట్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఈరోజు మనం కవర్ చేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చూస్తున్నట్లయితే మన డాగ్స్ ఉంటాయి కదా, పెంచుకునే డాగ్స్, పెట్స్, వాటితో ఆడిస్తున్నారు. పాపం అవి కూడా ఏందిరా బాబు అనేలాగా కొంచెం తిట్టుకుంటూ, కొన్నేమో జాయ్ఫుల్గా ఆడుతున్నాయి, కొన్ని ఏంటంటే పాపం వాటికి భయం వేస్తుంది దాని లోపలికి వెళ్ళాలి అంటే, అక్కడ కొంచెం ఆగిపోతున్నాయి. సో మీరు ఒకవేళ పెట్స్ని తీసుకొచ్చుకున్నా కూడా వాటితో కూడా ఇక్కడ మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ పెటెక్స్ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ పెట్స్కి సంబంధించిన అది టాటాయిస్ కానీ లేదంటే డాగ్స్, పాములు, ప్రతి దానికి సంబంధించిన బర్డ్స్, ప్రతి దానికి సంబంధించిన ఫుడ్, అలాగే వాటిని ఎలా ట్రీట్ చేయాలి, వాటితో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, అలాగే ఇంకా వాటికి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ చెప్తారు. అలా వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి, వాళ్ళ వాటికి వేసే డ్రెస్సెస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, మనం చూడొచ్చు.
ఇప్పుడు మనతో ఉన్నాడు బిట్టుగాడు. వీడు కొంచెం అల్లరి ఎక్కువ అన్నమాట. అసలు ఇష్టం ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక్కడ అన్ని బర్డ్స్ ఉన్నాయి. వీని పేరు బిట్టు. అండ్ అక్కడ ఉంది హనీ. అండ్ ఇక్కడ కుందేళ్ళు, కోళ్ళు అండ్ హార్స్, పాము, ఇగ్వానా అనేసి ఒక ఉడుము జాతికి చెందిన ఒక జంతువు కూడా ఉంది. చాలా బాగుంటాయి. అన్ని కూడా యానిమల్స్ ఉన్నాయి. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు హెల్ప్ కూడా చేస్తారు వీటితో మనకి మూవ్ అవ్వడానికి అండ్ ఇవి మన దగ్గరికి రావడానికి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, రండి. ఇక్కడ మనం ఉన్నాం అక్వేరియం పాయింట్ దగ్గర. రకరకాల ఫిషెస్, అక్వేరియంలో కూడా ఎన్ని రకాల అక్వేరియంస్ ఉంటాయి అంటే వాటికి సంబంధించిన చెట్లు అండ్ ఫిషెస్కి సంబంధించిన ఫుడ్ ఇవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. స్టార్ ఫిష్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో మహర్షి స్కూల్ నుంచి Chay and his friends. So hi Chay.
Hello, my name is Chai. I'm very
And చెప్పు, ఇక్కడ ఎప్పుడు మీరు వచ్చారా?
Yeah, we came. Yeah, first time ఇది Petex.
first టైమా?
Yes, It's very exciting.
so ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా వచ్చాం. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా.
ఓకే,
ఇంకోసారి ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు పెట్స్ కూడా తీసుకొస్తాం.
తీసుకొస్తారా?
ఆ, కానీ మా ఫ్రెండ్ ఇక్కడ హార్స్లు అన్ని బాగానే ఉన్నాయి.
ఏమున్నాయి మీకు?
ఇంకా మన ఫ్రెండ్ ఫ్రీ ఇక్కడ పెట్ కదా.
హలో హలో.
మా ఒక ఫ్రెండ్ మిస్ అయ్యాడు. చాలా మంచి పెట్.
సుజిత్, నీ ఫ్రెండ్ మిస్ అయ్యాడా? నెక్స్ట్ టైం రేపు ఉంటుంది, మరి నీ ఫ్రెండ్ తీసుకొస్తావా?
అరే అవును మర్చిపోయి, ఇందాక డాగ్ పూల్ దూకే లోపలికి.
నేను దూకలేను. అరే తులసి దూకాలరా, తులసి కనిపిస్తలేడు.
ఏ ఇక్కడ మాట్లాడబ్బా కెమెరాలో.
Imagine Tulsi watching this.
Everyone will know.
Hi.
Pets మీకు ఎవరికి ఉన్నాయి? పెట్స్ మీకున్నాయా?
I have. Yeah.
ఏమున్నాయి?
Street dog.
ఫిషా? సో ఎందుకు తీసుకురాలేదు మరి?
I don't know, ఐడియా లేదు.
idea లేదా? సో రేపు ఉంటే తీసుకొచ్చాయి మరి.
డాన్స్ చేస్తుంది.
ఎవ్రీ ఇయర్ పెడతారు కదా, మీరు ఫస్ట్ టైం వచ్చారు?
Yeah yeah first time.
Okay,
అంటే మాకు టికెట్స్ వచ్చాయన్నమాట. సో టికెట్స్ వచ్చిన తర్వాత ఒకసారి
School tickets ఇచ్చారు, సో మేము వచ్చాం.
ఓ సూపర్.
సరదాగా ట్రై చేద్దాం, ప్లాన్ చేద్దామని.
స్కూల్ మొత్తం వచ్చారా, మీరు మాత్రమే వచ్చారా?
మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు. Most most of yeah bye, thank you.
వచ్చిందా? Okay, fine, bye, thank you.
Thank you, thank you.
Fun fact ఏంటి అంటే మన ప్రపంచం మొత్తంలో ఆ, ఎక్కువగా క్యాట్స్ని పెంచుకునే సిటీ ఏదైనా ఉంది అంటే అది మన హైదరాబాదే అంట. సో ఇక్కడ ఉన్న క్యాట్స్ని, రకరకాల క్యాట్స్ని మనం చూద్దాం రండి. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు శ్రవంతి గారు, Radhika.
Sravanthi and Radhika.
So hi, ఎలా ఉన్నారు?
Hi అండి, Good good.
బాగున్నారా?
యా,
సో ఇక్కడ మీ పేరేంటి, తిన పేరు?
Mowgli.
Hey Mowgli, my favourite character. So చెప్పండి, మీ మోగ్లీని తీసుకొచ్చారు ఇక్కడ పెట్స్ ఎగ్జిబిషన్ చూస్తుంటే, పెటెక్స్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
పెట్స్ కి ఇలా బయటికి తీసుకురావడం and they are mingling with other pets అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇన్ని ఇయర్స్ మేము దీన్ని పెంచినందుకు because and వీడికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ బాగున్నాయి. It's good to know all the varieties of products.
అంటే ఇది ఫస్ట్ టైమా, ఎవ్రీ ఇయర్ వస్తారా?
ప్రీవియస్గా కూడా ఒకసారి వచ్చాము.
Okay
That was a good experience. Even now like we have another pet, my sister has another pet. రెండింటికి బాగుంది ఇక్కడ.
ఓకే,
They are spending some time with their dear ones.
మీకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి?
The bird section is good.
Bird section.
Yeah, చాలా బాగుంది bird section.
Yes, wild bird, wild birds is also very good actually.
Okay, మీరు తీసుకున్నారా photos?
నా ఫొటోస్ తీసుకున్నాం. Yeah, it's enjoyed lot. Kids are enjoyed lot.
Kids are spending good time with
Okay.
Yeah, good time.
Minnu.
Oh Mowgli, hi.
Hi Mowgli, say hi.
And ఇక్కడ మనతో పాటు మిన్ను కూడా ఉన్నాడు, సే హాయ్. యా, ఇక్కడ మనతో పాటు ఉన్నారు. నీ పేరు?
Vishrut Sen.
Vishwak Sen.
Vishrut Sen.
Vishwak Sen. So I call him Mowgli because uh, he's looking like Mowgli, my favorite uh, character. And say చెప్పు మోగ్లీ, ఇక్కడ నీకు ఏది బాగా నచ్చింది?
The dogs and the parrots.
Parrots.
Mostly the aquarium fishes are more interesting.
Oh,
They have so many different types of dogs.
we have different types of fishes here, right? Which one is your favorite?
Yeah, the blob fish there.
Black one.
Yeah, the black.
Why? Is there any speciality?
No, no, the blob fish, the one with the big head. Yeah, the yeah, the one which has a big one.
Okay, this one. Okay.
Yeah, it's no, but I used to have one when I was younger.
Do you have any pets? Oh, which one?
Uh, a Pomerian, a brown one.
Oh,
First time meeting the whole store. Yeah, I like. I have never seen many different types of breeds of dogs, parrots, and fishes. That's a lot. I have never seen it.
if you wanna adopt uh, any one animal or bird or something, which one you adopt?
Uh, if I if it's a dog, I would say Shih Tzu. Like, ah, it's too good.
<laughs> He's so sweet.
And a fish, um, that goldfish there, or and that small tiny fish. So Small. You can't even see it.
Okay, yes,
And, and a bird, the parrot, of course, because it can talk and I can have a friend to talk with.
capture his expressions.
And then uh, I have told the parrot, ah, fish. Yeah, I've told that goldfish and that small fish. Yeah.
Okay, fine, bye. So ఇక్కడ మనతో పాటు ఉన్నారు చంద్రకాంత్ గారు. ఆ రోజు మనం పోస్టర్ లాంచ్ అప్పుడు చూసాము. అండ్ ఇక్కడ చెప్పండి, మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను because నా లాంటి అందరు హాబీస్ట్ ఇక్కడికి వచ్చి వాటితో టైం స్పెండ్ చేస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది.
ఓకే, అంటే మీరు ఎవ్రీ ఇయర్ వస్తారు కదా,
Yes yes from two thousand seventeen sixteen నుంచి మేము ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నాం.
అంటే వచ్చే వాళ్ళ సంఖ్య పెరిగిందా పోయిన ఇయర్తో పోల్చుకుంటే?
హండ్రెడ్ పర్సెంట్ హాబీ అనేది పెరుగుతూనే వస్తుంది, పెరుగుతూనే వస్తుంది. ఇంతకు ముందుకు ఓన్లీ డాగ్స్ అండ్ క్యాట్స్ ఇవి ఉండే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పౌల్ట్రీ వచ్చేసింది, రెప్టైల్స్, ఎగ్జాటిక్ బర్డ్స్, దాని తర్వాత కొత్త కొత్తగా ఇప్పుడు గోట్స్, పుంగనూరు కౌస్ కూడా ఇప్పుడు ఇంట్లో పెంచుకుంటున్నారు.
ఓకే,
హాబీ అనేది పెరిగింది బాగా. నో నో నో
ఇప్పుడు పోయిన ఇయర్ కి ఈ ఇయర్ కి డిఫరెన్స్ ఏ యానిమల్స్ వచ్చాయి డిఫరెంట్ గా?
అంటే మేము ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని నైజీరియన్ డ్రాప్స్ అని చెప్పేసి, వేరే రెప్టైల్స్ అని చెప్పేసి ఏవైతే ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఏదైతే ఉన్నాయో అవి మేము ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నాం ఇప్పుడు. సో బేసికల్గా కొన్ని బర్డ్స్ అవి ఇవి అని అందరికీ తెలిసిందే.
ఓకే,
కొత్తగా కొత్తగా ఇంకేమన్నా చూపిద్దామని రెప్టైల్స్ అని ఇప్పుడు పోల్ట్రీలో ఇవి కానీ పేషెంట్స్ కానీ ఇవన్నీ బాగా చాలా వెరైటీస్ పెట్టినాం.
ఇప్పుడు చూడడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా నచ్చింది మీరు వాళ్ళకి ఇచ్చేస్తారా?
అది అక్కడ ఖచ్చితంగా స్టోర్, మా స్టోర్ ఉంది కదా సన్ సిటీలో, చందు ఎగ్జాటిక్స్, విజిట్ చేయాల్సిన అవసరం లేదు, కాల్ చేస్తే మాకు హోమ్ డెలివరీ సర్వీస్ కూడా ఉంది, మేము ఇచ్చేస్తాం.
విజిట్ చేయాలి అని. Oh okay, thank you.
Door step service. Thank you.